నేను ఒకటే అనుకున్నా, మళ్ళీ కేసీఆర్ వస్తే తెలంగాణ రాష్ట్రం ఏమైపోతుంది. ఇప్పటికే 50 సంవత్సరాలు వెనక పోయినట్టు అనిపించింది నాకు. ఎక్కడ అభివృద్ధి చెందలేదు, ఒక ఇల్లులు ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, మహిళలకు రక్షణ లేకుండా పోయింది, మొత్తం డ్రగ్స్. నేను ఒక గ్రేటర్ హైదరాబాద్ గా మహిళా ప్రెసిడెంట్ గా ఉండి నేను తిరగని చోటు, నేను పడని బాధ లేదు, నేను ఒక్కరోజు కూడా నిద్రపోలేదు. ముఖ్యంగా చెప్పాలంటే 4 సంవత్సరాలుగా నేను నిద్రపోయిన రోజు లేదు.
ఓకే.
గవర్నమెంట్ ఏర్పడే వరకు కేసీఆర్ అంతం ఎలా చూడాలనేదే నేను కోరుకున్నా. ఎందుకంటే నాకు ప్రత్యేకమైన గడ్జేం లేవు, నాకేం కోపాలు లేవు, కానీ సమాజానికి నమ్మించి మోసం చేసిండు, పిల్లల్ని 1200 బలిదానాలు చేయించిండు, ఈయననే చేయించిండు అనేసి నాకు ఒక బాధ కలిగింది. అక్కడ ఏం అభివృద్ధి చెందింది, ఏం చేసినావు తెలంగాణని? ఇప్పుడు ఇన్ని వేల కోట్లు నీ ఇంటికి ఎట్లా వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు నీ ఇంటికి ఎట్లా వచ్చినాయి? మరి పేదవాడి ఇల్లుకి అసలు ఇల్లు కూడా లేదు కదా.
దళిత బంధు ఇచ్చానని చెప్పుకున్నారు కదా, దళిత బంధు.
దళిత బంధు పేరు మీద ఎన్ని కోట్ల స్కామ్ జరిగింది? వాళ్ళు ఏది చేసినా స్కామ్ల కోసమే చేసిళ్ళు, ప్రజల సంక్షేమం కోసం చేయలే. ఏది చేసినా కల్వకుంట్ల ఫ్యామిలీ కరప్షన్ ఫ్యామిలీగా ఇప్పుడు మళ్ళీ పేరు వచ్చింది దానికి. ఆ ఫ్యామిలీ ఏం చేసినా వాళ్ళ కమిషన్ల కోసం చేసిళ్ళు తప్ప ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల పిల్లల భవిష్యత్తు కోసం చేసిన ఒక్క పని లేదు. వాళ్ళు రేపు పొద్దున మేము ఎక్కడంటే అక్కడ బయటకు వచ్చి మేము మాట్లాడతామంటున్నారు, కానీ వాళ్ళు మాట్లాడడానికి ఏముంది? ప్రజలు చూస్తలేరా? ఇన్ని రోజులు బాధలు పడ్డారు కదా, వాళ్ళకి అర్థమైపోతుంది కదా. వీళ్ళు ఏదో లేని మేకపోతు గాంభీర్యాన్ని బయటకు ప్రదర్శించుకుంటా బెదిరించుకుంటా నేను రారాజును, నేను మాట్లాడిందే వేదం అంటే అది ఎట్లా చెల్లుబాటు అవుతుంది? కాదు కదా. మీరు చేసిన పాపాలు ఉన్నాయి, మీరు చేసిన అవినీతి ఉంది, ఆడ రుజువులు ఉన్నాయి కదా, వందల వేల కోట్లు లక్షల కోట్లు అప్పు ఉంది, మీ ఆస్తులు కూడా ఉన్నాయి కదా అక్కడ. మీకు ఆ రోజు ఉన్న ఆస్తులు ఎంత, ఈ రోజు ఉన్న ఆస్తులు ఎంత, పేదవాడికి ఆ రోజు ఉన్న ఆస్తులు ఎంత, 10 సంవత్సరాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉన్న ఆస్తులు ఎంత, మధ్యతరగతి వాడి సంగతి చూడండి, మహిళల సంగతి చూడండి, మీరు ఏ వర్గానికి చూస్తే కూడా ఏమీ జరగలేదు. మేము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల ప్రజల పక్షాన ప్రజలతోటి ఉండి మేము నడిచినాం. ఆ బాధలు కాంగ్రెస్ పార్టీ అనుభవించింది, తల్లి సోనియా గాంధీ కళ్ళల్లో కనిపించింది, ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం ఈ విధంగా అయిపోయిందని ప్రతి క్షణం ఆమె బాధపడ్డ కళ్ళను మేము చూసినాం. మా కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజున ఆ తల్లి కళ్ళల్లో చూసిన ఆనందం అది అసలు మర్చిపోలేని ఆనందం అనిపించింది నాకైతే. ఒకటి, మేము వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ అన్ని మేము ఏర్పాటు చేయాలని ముఖ్యంగా అనుకున్నాం. ఆయన అన్నాడు కదా, అవన్నీ ఫాల్తూ మాటలు మాట్లాడిళ్ళు, ప్రజలను మభ్యపెట్టిళ్ళు, 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఇక్కడ బాధపడ్డది కష్టపడ్డది అన్ని ప్రజలే. మేము ఏమనుకున్నామంటే ప్రజలకు ఇక ముందు అలా జరగకూడదు, ఏది ఇచ్చినా హామీలు ఇచ్చినా అన్ని వాళ్ళ కరెక్ట్ గా మహిళలతోటే ముందుకెళ్తుంది. సమాజమైన కుటుంబమైనా ఏదైనా మహిళా మనులతోటే ముందుకెళ్ళాలి, అప్పుడే ఆ సమాజం బాగుపడుతుంది, ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ వ్యవస్థ కూడా బాగుపడుతుంది. అందు గురించి మహిళలను ఉద్దేశించుకొని మేము అన్ని ప్రణాళికలు అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ చరిత్రను కూడా మేము పెట్టుకోవాలి కదా, కవులను, కళాకారులను, ఉద్యమ నేతలను అందరినీ తొక్కేసిండు ఈ కేసీఆర్. 10 సంవత్సరాలు తొక్కేసిండు, ఎవరి పేరును కూడా ఇట్లా గుర్తు లేకుండా చేసిండు పిల్లలకి, రాబోయే తరాలకి. మేమేం చేసినాము, వాళ్ళను దృష్టిలో పెట్టుకొని గద్దర్ గారికి కావచ్చు, ప్లస్ కొండా లక్ష్మణ బాబుజీ గారికి, స్కిల్ యూనివర్సిటీకి తన పేరు పెట్టడం జరిగింది. చాకలి ఐలమ్మ పేరు మహిళా యూనివర్సిటీ అక్కడ పెట్టడం జరిగింది. ఇంకా ప్లస్ మేము ప్రగతి భవన్ అని పెట్టిండు, ప్రజాభవన్ చేసాం, దానికి పూలే గారి పేరు పెట్టినాం. ఇట్లా అన్ని సమాజానికి రేపు రాబోయే తరాలకి చరిత్ర తెలవాలి. ఇంత సాయుధ పోరాటం తర్వాత మళ్ళా తెలంగాణ ఉద్యమం జరిగింది కదా, 100 సంవత్సరాలు దాదాపు తెలంగాణ ఉద్యమం అంటే దాదాపు 70-80 సంవత్సరాలు జరిగింది. ఈ ఉద్యమాన్ని మొత్తం తొక్కేసిండు కేసీఆర్. ఉద్యమ నేత అని చెప్తాడు, చావునోట్లో తలబెట్టిన అంటాడు, కానీ ఉద్యమాన్ని తొక్కేసిండు కేసీఆర్. ఎక్కడ కనబడకుండా చేసిండు ఉద్యమ నేతలని. రాబోయే తరాలకు ఎట్లా తెలుస్తుంది? ఆ తెలియాలనేసి మేము కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ వాళ్ళనందరినీ గుర్తించి మొన్న కూడా కవులు కళాకారులకు అందరికీ సన్మానం చేయడం జరిగింది.
గద్దర్ గారికి కూడా
ముఖ్యంగా ఏంటంటే కనీసం తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని ఇవ్వలేదు. మన అందెశ్రీ గారి గొంతులో విషంలాగా దాచుకున్నాడు. పిల్లలకు అందించాలి, తెలంగాణ ప్రజలకు అందించాలి. తన మదిలో వచ్చిన ఆ పదకేలిని రాష్ట్ర గీతంగా అనువదించేసి ప్రజలకు అందించాలనేది 10 సంవత్సరాల గొంతులో దాచుకున్న అందెశ్రీ గారి కళ్ళల్లో ఆవేదన చూడాలి. ఆ రోజున మేము ప్రకటించిన రోజున ఆ భావోద్వేగానికి గురైపోయి కన్నీళ్ళు వచ్చినాయి ఆయనకి.
చూసాం వీడియోలో కూడా చాలా కన్నీటి పరమయ్యారు.
అది చాలదా రేపు తరాలకి?
ఎస్.
అంటే తరాలకి ఇప్పుడు మనం పూజ చేస్తున్నామంటే పిల్లలకి అన్ని పువ్వులు పండ్లు వాళ్ళకి ఒక విధానం నేర్పుతాం. ఆ విధానం అనేది ఉండాలి కదా. ఇన్ని సంవత్సరాల ఉద్యమము, తెలంగాణ ఉద్యమాన్ని నువ్వు కాళ్ళ కింద తొక్కేసినావు, ఏది కనపడకుండా చేసినావు. మేము చూడు ఎంత మంచిగా అందించినాం రేపు తరాలకి. ప్రతి ఒక్కటి నిలిచిపోతుంది కదా, అంతే కదా. నిలిచిపోవడానికి ఏ పని చేయాలి, ఏ సీఎం అయినా బిఎం అయినా దేశానికి రాష్ట్రానికి అలాంటి అందిస్తేనే రేపటి తరాలకు వాళ్ళు దిశా నిర్దేశం మనం చూపిస్తేనే కదా ముందుకెళ్ళేది. తల్లైనా సీఎం అయినా ఒక ఎవరైనా కూడా ప్రజల లోపలికి వెళ్తున్నామంటే ఒక మంచి విధానాన్ని అలవర్చాలి, ప్రజలకు అందించేటివి రాజ్యాంగబద్ధంగా మనం అందించాలి. రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేసి మన ఓన్ గా ఈయన గడిల పాలన చేసిండు చూడు, అట్లా చేస్తేనే వాళ్లకు చరిత్రలో హీనులుగా నిలిచిపోతారు. రాజ్యాంగాన్ని మనం చేతిలో పట్టుకొని ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినామో, ఏదైతే రేపు తరాలకు అందించాలనేది ఆలోచించాలి ఏ నాయకుడైనా. అప్పుడే సక్సెస్ కాగలుగుతాడు, ప్రజల మనిషి కాగలుగుతాడు. ఒక మంచి నేతగా ఒక సమాజాన్ని తీర్చిదిద్దిన, ఇప్పుడు మనం గుర్తు చేసుకుంటాం చూడు, అంబేద్కర్ గారు కావచ్చు, గాంధీ గారు కావచ్చు, మంచి మంచి నాయకులను మనం గుర్తు చేసుకున్నాం. అలా నిలిచిపోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రం లోపల, తెలంగాణ ఉద్యమం లోపల కేసీఆర్ ఒక హీనుడిగా నిలిచిపోయిండు, అందరినీ తొక్కేసి. అట్లా తొక్కేయడం వల్లనే ఇవాళ వాళ్ళ కుటుంబాన్ని ప్రజలు తొక్కేస్తున్నారు. ఇవాళ జైళ్ళకు ఒకరికొకరు పోతారు, వాళ్ళు ఏదో హాయ్ బాయ్ చెప్పుకోవడం తప్ప ఒకరి తర్వాత ఒకరు దారి పడతాను.